హీరోయిన్లు తమ సోషల్ మీడియా ఖాతాల ద్వారా హాట్ ఫొటోస్ని పోస్ట్ చేసి ఈ రేంజ్లో అభిమానులకి ఫీస్ట్ ఇస్తూ ఉంటారో, యాంకర్ అనసూయ వారికి మించి తమ అభిమానులకు ఫీస్ట్ ఇస్తూ ఉంటుంది అనడంలో ఏ సందేహం లేదు. ఒక పక్క స్టార్ యాంకర్గా బుల్లితెరపై రాణిస్తూనే మరొక పక్క మంచి పాత్రలను ఎంపిక చేసుకుని సినిమాల్లో కూడా రాణిస్తోంది. ఇక పలు మ్యాగజైన్ల కోసం హాట్ హాట్ ఫోటోషూట్స్లో కూడా పాల్గొంటూ యమ బిజీగా ఉంటోంది ఈ భామ. తన గ్లామర్తో కుర్రకారుని సైతం చూపు తిప్పుకొనివ్వకుండా చేస్తోంది ఈమె. ఈమె వయసు ముప్పై ఐదు సంవత్సరాలు దాటినా ఇద్దరు పిల్లలకు తల్లి అయినా ఇంకా ఈమె గ్లామర్ చెక్కు చెదరలేదు. త్వరలో thank you brother అనే చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది అనసూయ. మే ఏడవ తేదీన ఈ చిత్రం ఆహా ఓటీటీలో రిలీజ్ కాబోతోంది. ఇదిలా ఉండగా ఇటీవల ఈమె పొట్టి పొట్టి డ్రెస్సులు ధరించి ఒక ఫోటోషూట్లో పాల్గొంది. ఆ ఫోటోలు ఇప్పుడు వైరల్గా మారాయి. వాటిని మీరు కూడా ఒక లుక్ వేయండి.
ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు, అంతు చిక్కని మిస్టరీలు ఉన్నాయి. వీటి గురించి తెలుసుకోవడానికి సైంటిస్టులు కూడా తలలు పట్టుకుంటున్నారు. అలాంటి అద్భుతాలను మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే మీరు అనంత విశ్వం ఛానల్ని ఖచ్చితంగా చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.